అక్కడ అక్కడ ఫైర్ అయినా ఇంకోటి జరిగినా వెంటనే రిపోర్ట్స్ వచ్చేస్తుంటాయి ఆన్లైన్లో. పలానా పలానా చోటన పలానా ఏరియాలో మీకు ఇక్కడ ఫైర్ అవుతుంది చూసుకోండి, జీపీఎస్ పాయింట్ సహా. అది మా ఏరియా కాబట్టి. పక్కన ఉన్న ఏరియాలో ఏదైనా జరిగినా మాకు రాదండి, అంత కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఫారెస్ట్ ల్యాండ్స్ కింద రికార్డెడ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి దీన్ని ఆపండి అంటున్నాను. అంతేగాని రెవెన్యూ ల్యాండ్ కనిపెట్టాలనే ఉద్దేశమే మాది కూడా.
సార్
కనిపెడితే మొత్తం అందరూ బాగుపడతారు, అందరూ బాగుంటారు.
మా మా ఉద్దేశం ఏంటంటే సార్, మీరు కూడా మాకు తోడ్పాటునిచ్చినట్టు మీరు కూడా ఒక లెటర్ రాయండి. ఇది మాకు అదే
రాస్తామండి మేము కంపల్సరీ. ఇప్పుడు ఎన్ని మీరు ఫొటోస్ అవి తీసుకున్నాం, వీడియో తీసుకున్నాం, ఎవరెవరు అటెండ్ అయ్యారు ఏంటి అసలు సారాంశం ఏంటన్నది నేను రిపోర్ట్ పూర్వకంగా ఇస్తాను,
అదే సార్, అదే సార్, రిపోర్ట్ పూర్వకంగా ఇచ్చి ఒక కాపీ మాకు ఇవ్వండి అయ్యా.
ఇస్తాం.
మరి ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, మీరు రిపోర్ట్ రాసేటప్పుడు వాస్తవంగా ఇక్కడ శాంతి భద్రత సమస్య తలెత్తే అవకాశం ఉంది, ఒక పాయింట్ పెట్టండి. కారణం ఏంటంటే భూమి extra thirty three three ninety six అనేది వీళ్ళు చూపిస్తూ ఉన్నారు.
మీ దగ్గర ఏమైనా మెటీరియల్ ఉంటే ఉండి హార్డ్ కాపీ ఆ త్రీ నైంటీ సిక్స్ సంబంధించింది ఆ ల్యాండ్ ఏ ఉంటాయి కదా మీ దగ్గర, ఏ చూపించారంట కదా ఇక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పారు నాకు.
అది రిప్రజెంటేషన్ కాపీలు ఉన్నాయా?
వచ్చాక
ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి తెచ్చావా?
అవి
పోలే ఎప్పుడు ఇప్పుడు లేకపోతే సాయంత్రం రేపు మార్నింగ్ అప్ చెప్పండి మాకు, మేము
కమలాకరం
మేము అవి కూడా కలిపి రాస్తామండి.
దాన్ని బట్టి వచ్చి కలుపుకుని ఇదిగో ఇలా ఉంది
అది ఆ కాపీ ఒకటి చేస్తా.
అలాగే రేపు పొద్దున ఫర్దర్గా
సర్టన్ రికార్డు
మీ దగ్గర ఉన్నాయి కదా సార్, అంటే నేను ఎందుకు
ఇన్ ఫ్యూచర్ ఇబ్బంది పడే
దగ్గర లేదు లేదులే అంత ఉంది కానీ అంటే ఉంటుందిలే ఎక్కడ ఒకటి చోట, కానీ
రాయమంటున్నానండి, ఇది కొంత అక్కడ ఆలోచన నడవ ఏమంటే కింద మాకు చాలా ఒత్తిడి ఉందండి, జనం వస్తున్నారు, ఉద్గూకులు మేము పోలీసులు మేము అందరూ ఎక్కడ పోయేది ఏమండి, అక్కడ శాంతి భద్రతల సమస్య ఉంది,
మీ మీ ప్రాపర్ రికార్డు నాకు ఇచ్చారు ప్రజెంట్ రికార్డు. ఇప్పట్లో అన్ని కాగితాలు వేరే కదా,
అలాగే
దీని వెంటనే కొలవాలి, కొలవకపోతే మాకు అనవసరం తలకాయ నొప్పిగా ఉంది.
చూడాలి ఉంటాయో తెలియదు, సంవత్సరం అయిపోయింది.
మీరు పై అధికారులకి కలెక్టర్కి రాశారనుకోండి, ఆటోమేటిక్గా తొందరగా పరిష్కారం అవుతుంది.
ఇది మేము అది రాస్తాం సార్. ఆ విధంగా మీరు మీరు అన్నది చాలా బాగుంది,
మీ ప్రయత్నం మీరు చేయండి, మా ప్రయత్నం మేము చేస్తాం.
మేము అలా కదండి, మీ మీరు అన్నట్టు మేము రాస్తాం, మీ కాపీ కూడా నేను ఇస్తాను.
మీరు అన్నది బాగుందండి, నన్ను రాస్తా ఉండండి.
ఓకే సార్, ఓకే సార్, మీ ప్రయత్నం మీరు చేయండి, కలెక్టర్ ఎమ్మెల్యే ప్రయత్నం మేము చేస్తాం.
ఏమండి మీ నెంబర్ తీసుకొని మీకు ఇస్తాను, చేస్తాం,
ఇది సూపర్ సార్.
మీరు చేయండి.
ఏమంటే ఇద్దరు ఇద్దరు ప్రయత్నాలు కలుస్తాయి కాబట్టి ఆ భూ
అలాగా
చప్పట్లు కొట్టాల్సింది ఇప్పుడు, కొట్టాల్సింది ఇప్పుడు.
ఆ భూమి ఎక్కడ ఉందో
చప్పట్లు ఎలా కొడతామండి? అలా కాదు, ఆగు.
మనం మనకే అదే ఒకసారి ఒకసారి నేను
అలా కాదండి, పదహారు పదహారు వందల ఎకరాల్లో ఉందన్నదే జూన్ చేసి మొత్తం తీశారు.
మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి,
నేను అటవే కాదు కాదు ఒకసారి
ఈ
అది
నేను నేను ఏదో
రెండే రెండు రెండు వేల ఒక వంద ఎకరం జూన్ ఎందుకు అవ్వలేదు అనేది అది అడుగుతాం మేము.
న్యాయం చేయండి. మీరు చెప్పరు కాదు, న్యాయం చేయండి మీరు.
అలాగే అలాగే మనకే ఒకసారి ఒకసారి
మాట్లాడే
ఆయన అండి ఏండి ఒకసారి అండి.
ఒకసారి కూర్చోండి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఆ అటవీ భూమి అనేది అమ్మలాంటిది.
అవును
అటవీ భూమి అనేది అమ్మలాంటిది.
అవును
ఆ అమ్మ అమ్మను కాపాడుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది.
నువ్వు తేలదా నువ్వు తేలదా?
అవును
ఆ భూమిలోకి మనం వెళ్ళకూడదు, ఏమీ చేయకూడదు.
నా దగ్గర ఉన్న గోపాలపురం ఇప్పించా
అవును
అర్థమవుతుందా?
ఇచ్చారు.
ఇందాక ఎవరో నన్ను ఎండు పొలు తెచ్చుకుంటాను ఏదో అన్నారు,
గోపాలపురం డిప్యూటీ దానికి ఇప్పించాక నా
అవును
ఏదో పొలు తెచ్చుకుంటాను తెచ్చుకుంటాను.
దగ్గర ఒకటి ఉంది.
అవును ఏదో పొయ్యిలో కాల్చుకుంటాకి ఏం లేదు.
నేను దానికి కూడా వెళ్ళాను స్వామి.
ఓకే, ఇది బాగానే ఉందండి, ఇది బాగానే ఉందండి, ఇది బాగానే ఉంది.
ఆడ ఎలా దొంగసాటుకు వెళ్ళి తెచ్చుకోవాలి కానీ అలా నా ఎదురుకుండా వెళ్ళి నన్ను అంత అంత దారుణంగా ఉంటాను నేను. అంటే ఏంటంటే ఇదిగో ఎవరో ఒకళ్ళు దొంగచాటుగా ఎవరో దొంగలు వంద మంది ఉంటారు, కానీ ఏంటంటే అలాంటిది అలాంటి విషయంలో మనం చాలా ఇదిగా ఉండాలి.
యాక్చువల్గా అయితే ఉంటారండి, బోల్డు మంది ఉంటారు.
ఆ ఒక్క విషయంలోనే కొంచెం మిమ్మల్ని అట్టగిస్తున్నాను కానీ మీ రెవెన్యూ ల్యాండ్ కనిపెట్టాలనే కోరిక నాది.
అదేలేండి, ఇవన్నీ పక్కన పెట్టండి.
అది
రెండు వంద రెండు వేల ఒక వంద రెవెన్యూ ఉందని మొత్తం మన
అలా కాదు, మాకు సీట్లు వచ్చినందుకు మా సమాధానం లేదు ఇవాళ.
మన కలెక్టర్ ఏమైంది?
మన
అది అది మనకు సంబంధం లేని
అలా కాదు, మా
కలెక్టరే
మ్యాటర్ అబ్బా.
అవును,
సీట్లు వచ్చినట్టు మా సంబంధం లేదు ఇవాళ.
మాకు అలా కాదు కాదు ఒకసారి మాకు రెండు వేల
మీరు ఏమన్నా మాట్లాడండి ఒకసారి అండి. రెండు వేల ఒక వంద,
ఎంఆర్ ఆఫీస్ కాడ ఇప్పించాను, నా దగ్గర ఉన్నాయి.
ఒక్క వంద అనేది రెండు వేల ఒక్క అనేది రెవెన్యూకి సంబంధించిన వ్యవహారం.
మన కలెక్టర్ తీసావు కదా, ఫోన్ చేశాను కదా కలెక్టర్కి.
అవును, రెండు వేల ఒక వందలో మేనేజ్ కదా పదహారు వందలు
ఫోన్ చేసిందా?
అది ఎక్నాలజ్మెంట్స్లే.
అది మినహాయించి కాదు, అందులో ఉంటుంది, లోపల ఉంటుంది.
మేము కాదని చెప్పలేకున్నామా?
లోపలిది మొన్న ఐదు వందలు ఎందుకు అయిపోయి మనకి ఎద్దు జూన్ చేస్తుంది ఇది.
నేనబ్బా అది ఎవరి దగ్గర ఉంది, అది ఎవరి దగ్గర ఉంది?
నాకు సంబంధం లేదు.
మనకి స్టోన్ చేయరు, మొత్తం కెమెరాతో స్టోన్ చేయరు.
చిన్న మాట చిన్న మాట ఇందాక దాకా ఆడవాళ్ళు ఉన్నారు, మాట్లాడలేదు మాట.
ఆ,
నేను ఏంటంటే మనకు భూమి అనేది ఉంటది కదా,
మీ దగ్గర లిస్ట్ ఉందిగా.
ఆ,
ఖాళీగా ఉండే భూమి, జనరల్ గా
లేదు, మొన్న గోపాలపురం వచ్చి ఆ రోజు
ఆ.
ఖాళీగా ఉండే భూమి ఎక్కడ ఉండదు.
గోపాలపురం కాదన్న, కరెక్ట్ కలెక్టర్ నుంచి
అసలు రెండు వేల ఒక్క వంద ఎకరం ఉందని మీకు తెలుసా? తెల్దా?
అది తెలియదు అబ్బా, మాకు అనవసరం అది,
తెలియకుండా మీకు రికార్డులో లేకుండా మీరు ఎందుకు ఎలాగన్నారు?
మా రికార్డులో ఉండదు అది. నేను అనలేదు, మీ వాళ్ళు అంటున్న మాటకే చెప్తుంది.
ఆ.
మా వాళ్ళు
అంటే రెండు వేల ఒక్క వంద మీరు
చిన్న
ఏమన్నారండి, మా ఊరు అనరండి.
లేదని తెలుసు మీకు.
బా ఇదిగో ఇదిగో మన వాళ్ళు అందరితోటి నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటా.
ఉమ్.
ఇలాగా నాకు మాధవపల్లి వెంకటరత్నం గారు క్లియర్గా చూపించారు, రెండు వేల
ఉమ్.
దీన్ని ఇదే లిస్ట్.
ఒక్క వంద ఎకరం ఉండాలి.
చూపి.